This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Chamala Niranjan Reddy గారు వ్యాపారం చేస్తుంటారు. వారి పెద్దనాన్న గొప్పతనం ఏంది, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు Chamala Niranjan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Chamala Niranjan Reddy అండి. నేను బిజినెస్ చేస్తుంటాను. పెదనాన్న పేరు సివి నరసింహారెడ్డి గారు. వారు మా ఫ్యామిలీస్కి అందరికీ లెజెండ్ లాంటి వారు. సో మేము వారి స్ఫూర్తి తీసుకున్న నేను ఒక్కనే కాదు, మా చామల ఫ్యామిలీస్ అన్నీ తీసుకుంటారు. ఎందుకంటే మా చుట్టుపక్కల ఫ్యామిలీస్లో కూడా ఆయనంత ఎత్తు ఎవరూ ఎదగలేదు ఇప్పటివరకు ఎదగలేదు, ముందు ఎదుగుతారో లేదో తెలియదు. But actually is a super man for us. ఆయన డిసిప్లిన్, చేసిన dedication in the job, work గురించి అవన్నీ మాకు స్ఫూర్తినిచ్చాయి. ప్రతి ఒక్కటి ఆయనలో 1% మేము నేర్చుకోగలిగితే that's great for us. వారికి తగ్గ తనయుడు అనిపిస్తున్నాడు మాకు. ఎందుకంటే మా అన్నయ్య ఇప్పుడు మా పెదనాన్న లేరు కాబట్టి అన్నయ్యలోనే పెదనాన్నని చూసుకుంటున్నాము. ఎందుకంటే ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన అన్ని కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నారు. యూజువలీ పిల్లలు కంటిన్యూ చేస్తే తక్కువ, కానీ వీరు అదే దేవాలయం కట్టించి అది కంటిన్యూ చేయడము, ప్లస్ విజ్ఞాన కేంద్రం గురించి నడపడము అంత ఈజీ విషయం కాదు. ప్లస్ బిజినెస్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్నాడంటే ఆయనే తండ్రికి తగ్గ తనయుడు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మా పెదనాన్నగారు ఎట్లా లెజెండో, ఈ పొలిటిక్స్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా ఆ ఎత్తుకు ఎదిగారు. భువనగిరి సీటు సంపాదించుకున్నదంటేనే మాకు చాలా గర్వంగా ఉంది.